హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మనము ఎంతో టేస్టీగా ఉండే ఆలు విత్ వంకాయ ముద్ద కూర ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాం. ముందుగా మనము ఆలు వంకాయ అంటే నేను వంకాయ వచ్చి వన్ అండ్ హాఫ్ కప్ తీసుకున్నాను, ఆలు వచ్చి అర్ధ కప్పు తీసుకున్నాను, అంటే హాఫ్ కప్ తీసుకున్నాను. మీ ఇష్టం, ఇది వంకాయ ఆలు మాత్రం మీ ఇష్టం, ఎంతైనా తీసుకోవచ్చు, మీకు ఎంత కావాలంటే అంత. టేస్ట్లు అయితే మార్పేమి ఉండదు. అందులోనూ ఇంకా ఆనియన్ వచ్చి ఒక ముప్పావు కప్పు కట్ చేసుకుని తీసి పెట్టుకోవాలి. అలాగే టమోటా వచ్చి ఒక ముప్పావు కప్పు, ఓకేనా, ముప్పావు కప్పు అంటే ఒక కప్పు కంటే కొంచెం తక్కువ అనుకోండి, టమోటా కానీ ఆనియన్స్ కానీ. అలాగే వచ్చి వేరుశనగ గుండ్లు అంటే పల్లీలు ఒక గుప్పెడంత, ఓకేనా, అంత అంత తీసుకుని మనం ఫ్రై చేసుకుని పెట్టుకోవాలన్నమాట. వెల్లుల్లి రెబ్బలు వచ్చి ఒక పది, దానికి పైన తోలు తీసి పెట్టేసుకోవాలి. కరివేపాకు వచ్చి ఒక రెండు రెమ్మలు, చింతపండు వచ్చి చిన్న సైజ్ అంతా కడిగి కొద్దిగా చింతపండు నీళ్ళల్లోకి నానబెట్టేసుకోవాలి. ముందుగా వచ్చి కడాయిలో ఒక టూ స్పూన్స్ అంత ఆయిల్ వేసుకోవాలి. దాంట్లోనే ఆవాలు, ఉదిపప్పు, జీలకర్ర అన్నీ వేసుకొని ఫ్రై చేసుకున్నాక, వేగినాక మనకి ఆనియన్ ఏదైతే ఉంటుందో ఆనియన్ వేసుకోవాలన్నమాట. ఆనియన్ వేసుకున్న తర్వాత కరివేపాకు ఉంటుంది కదా, ఆ కరివేపాకు ఒక రెండు రెమ్మలు ఎత్తి వేసుకొని ఫ్రై అయినాక టమోటా వేసుకోవాలి. మనకంతా సేమ్ అంతే, నార్మల్ కర్రీస్ అంటే ఆల్మోస్ట్ మనం ఇలాగే చేసుకుంటాం కదా. ఇలాగ ఇది టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది చపాతీలోకి బాగుంటుంది, రోటీలోకి, జొన్న రొటీలోకి బాగుంటుంది, పుల్కాలోకి బాగుంటుంది, మళ్ళీ వచ్చి రాగి సంగటిలో కూడా బాగుంటుంది. అంటే రాగి సంగటిలోకి ఇంకా కొంచెం మెత్తగా, అంటే కొద్దిగా ఒక హాఫ్ కప్ అంత వాటర్ ఎక్కువ పోసుకొని ముద్దగా ఇంకా మెత్తగా అయ్యేంత, సాఫ్ట్గా అయ్యేంత పెట్టుకుంటే మనకి రాగి సంగటిలో కూడా చాలా టేస్టీగా ఉంటుంది. మళ్ళాకొచ్చి పలావ్లో బాగుంటుంది, లెమన్ రైస్లో కూడా సూపర్ టేస్ట్ అనమాట. వైట్ రైస్లోకి సూపర్గా ఉంటుంది. అసలు దీనికి దేనికైనా కానీ కాంబినేషన్ చాలా బాగుంటుంది. మీరు ట్రై చేస్తే నిజంగా చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడు వచ్చి మనము టమోటా వేసేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. మనకి వేరుశనగ గుండ్లు వచ్చి మనం వేసుకున్నాం కదా, దాంట్లోనే మనం వెల్లుల్లి కూడా వేసుకొని జస్ట్ వేసి అట్లా ఆఫ్ చేయాలంతే. నేనైతే పీల్ తీసుకొని మీకు చెప్పాను, తొక్కు అనేది నేను తీసుకున్నాను. శనక్కాయ పప్పుకి తొక్కు తీయను అనమాట. అట్లాగే పొట్టుతో, తొక్కు కాదు పొట్టుతో నేనైతే అట్లాగే వేసేసుకుంటా. మీరు కావాలంటే పొట్టు తీసేసుకొని వెల్లుల్లి రెబ్బలు అంతే వేసుకోవచ్చు. దాంట్లోనే మీరు కళ్ళు కల్లుప్పు కానీ అలా వేసుకోవచ్చు. నేనైతే ఆయిల్ ఆయిల్లోకే వేసుకున్నా. ఇప్పుడు టమోటా ఉంది కదా, టమోటాలోనే కొంచెం మనకి త్వరగా వేగుతుందనేసి నేను వేసుకున్నాను అనమాట. కల్లుప్పు వచ్చి ఒక ఒకటి ఇంకా స్పూన్ అంత అంత వేసుకున్నాను. సాల్ట్ అయితే ముప్పావు స్పూనే వేసుకోండి, ఎక్కువ వేసుకోవద్దండి.
అది మనకి బాగా కొంచెం ఫ్రై అయితే మెత్తగా అయిపోతుంది అనమాట. బాగా అంటే బాగా కలిసిపోతుంది కదా. అప్పుడు మనకి ఏదైతే వాటర్లో ఆనియన్లో నుంచి ప్లస్ టమాటాల నుంచి వాటర్ బయటకు వచ్చేస్తుంది కాబట్టి మనకి సాఫ్ట్నెస్ అనేది అయిపోతుంది అనమాట. బాగా కొంచెం వేసేసుకొని బాగా కలుపుకొని దాంట్లోకి కొంచెం పసుపు వచ్చి ఒక కాల్ స్పూన్ అంత వేసుకోండి. కాల్ స్పూన్ ఎక్కువ, మాకు పసుపు ఎక్కువ అవసరం లేదనుకున్నా కాల్ స్పూన్ కంటే కొంచెం తక్కువ వేసుకొని బాగా కలుపుకోవాలి. ప్లీజ్ ఫ్రెండ్స్, ఎవరైతే చూస్తున్నారో ఆ వీడియో చూస్తున్నారు కానీ కొంచెం లైక్ అనేది ఇవ్వచ్చు కదా, నాకు కొంచెం ఇంట్రెస్ట్గా ఉంటుంది కదా వీడియోస్, అదర్ వీడియోస్ అంటే. నేనైతే ఇంట్లో ఏదైతే నేను మా మా ఇంట్లో మేము తయారు చేసుకుంటాం ఫుడ్ కానీ ప్రతి ఒక్కటి, అది ఏదైనా బేకరీ ఐటమ్స్ కానీ, కేక్స్ కానీ, చాక్లెట్స్ కానీ, మళ్ళీ అక్క జ్యూసెస్ కానీ, ఇవి ఇలాంటి మురుకులు, చిరుతిండ్లు, దేవుడికి పెట్టే ప్రసాదాలు కానీ ప్రతి ఒక్కటి ఎవ్రీ వన్. అందులోన మనం ఒకవేళ టెంపుల్కి వెళ్ళినప్పుడు ప్రతి ఒక్కటి దాన్ని టెంపుల్ యొక్క ప్రత్యేకత, ఆకుండే విశేషాలు అన్నీ ప్రతి ఒక్కటి మీతో నేను షేర్ చేసుకుంటాను. ఓకేనా ఫ్రెండ్స్? కొంచెం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అదే మనమే వన్ రూపీ అనేది మనం ఏం పెట్టాం కదా సబ్స్క్రైబ్ కానీ దేనికన్నా, అయ్యో మనం వన్ రూపీ మనకు వేస్ట్ అయిపోతా ఉందంటే మనం సబ్స్క్రైబ్ చేసుకోకూడదు కదా. సబ్స్క్రైబ్ కానీ లైక్ కానీ అదేం లేదు, జస్ట్ మనం మూటి ఇంట్లో టీవీ ఎలా చూస్తామో అలాగే కదా. కొంచెం సబ్స్క్రైబ్, లైక్ అలా చేసుకోండి ఫ్రెండ్స్, కొంచెం సపోర్ట్ చేయండి. మీరు మోటివేషన్ చేస్తేనే నేను ముందుకు వెళ్ళగలుగుతాను. నాకు అది మోటివేషన్ ఎలా అంటే సబ్స్క్రైబ్, లైక్ ద్వారా, ఒక కామెంట్ ద్వారా నాకు మోటివేషన్ అనేది ముందుకు వస్తుంది. మీకు ఏమైనా రెసిపీస్ కావాలంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేస్తే నేను ఖచ్చితంగా ఆ వీడియో దాన్ని మీకు ఏ ఫుడ్ కావాలో ఆ వీడియో చేసి నేను అప్లోడ్ చేస్తాను ఫ్రెండ్స్. కొంచెం నాకు కొంచెం బూస్టప్ లాగా నాకు కొంచెం కామెంట్, సబ్స్క్రైబ్, లైక్ అది ఇవ్వండి ఫ్రెండ్స్. మీ మీ నుంచి నేను అదే కోరేదన్నమాట. కొంచెం మీరు ఇవి వంటలు నేను చేసేది కూడా చూసి వదిలేకోకుండా కొంచెం మీరు ఇంట్లో ట్రై చేస్తే మీకు దాంట్లో ఉండే టేస్ట్ తెలుస్తుంది. ఓకే, ఇంత బాగా టేస్ట్గా చేస్తున్నారు కదా, ఓన్లీ ఎందుకు మనం లైక్ చేయకూడదు, మీకు కొంచెం ఆలోచన వస్తుంది. చేసి వదిలేయద్దండి, చాలా టేస్టీగా ఉంటుంది, ఈజీగా ఉంటుంది, సింపుల్గా చేసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్? ఇప్పుడు మనకి బాగా అది ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు మనం దాంట్లోనే ఏం చేసామంటే టమోటా సారీ వంకాయ, ఆలు అనేది బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. నేనైతే ఆలుకైతే పీల్ అయితే తీసుకోలేదు, అలాగే కట్ చేసేసుకుని వేసుకున్నాను అనమాట. మీకు ఒకవేళ పీల్ ఉండకూడదు అనుకుంటే తీసేసుకోండి. నేనైతే అలాగే వేసుకున్నాను, ఒకటే కాబట్టి. అందులోనూ మనకి ఫ్రై చేసుకుంటున్నాం కదా, ఉడక మనం బాయిల్ చేసుకొని పీల్ తీసుకునే కంటే ఇలా మనం డైరెక్ట్గా మనము, నేను ఆలు అయితే బాయిల్ చేసుకోవాలి, డైరెక్ట్గా వేసేసుకున్నాను. అన్ని పచ్చిదే, వంకాయ ఆలు రెండు పచ్చివే అనమాట. డైరెక్ట్గా వేసేసుకున్నా అట్లాగే. ఇప్పుడు టమోటా ఎలాగ వేసుకున్నాం పచ్చిగా అలాగే వేసుకున్నాను అనమాట. వేసుకొని బాగా కలిపేసుకున్నాక దాంట్లోకి నేను ఒక వన్ స్పూన్ అంత కారం వేసుకున్నా. మీరు కారం తక్కువ తినే వాళ్ళైతే ముప్పావు స్పూన్ వేసుకుంటే సరిపోతుంది అనమాట. వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఫ్రై చేసుకొని ఇప్పుడు మనం ఏదైతే ధనియాల పొడి ఉంటుంది కదా, ధనియాల పొడి వచ్చి ఒక ముప్పావు స్పూను అంత వేసుకోవాలి. వేసుకొని ఇంక మనం మళ్ళీ గరం మసాలా అంట, ఇంకా జీరా పౌడర్ అంటే ఇవన్నీ వేసుకోవాల్సిన అవసరం అయితే ఏమీ లేదు, చాలు. మనం జ జస్ట్ యాడ్ చేయడం ఏంటంటే ధనియాల పొడి ఒక్కటే మనం వేసుకుంటున్నాం అనమాట, అంతే. అది మనకి టేస్ట్ ఉంటుంది అన్నమాట ధనియాల పొడిలో. కొత్తిమీర అయితే నేను వేయలేదు, నా దగ్గర లేదని. మీకు దగ్గర ఉంటే లాస్ట్లో దించే ముందు వేసేసుకోండి. ఒక ఒక టూ మినిట్స్ ఆ టైంలో మీరు దించే ముందు వేసుకోండి. నా దగ్గర అయితే లేదు కాబట్టి నేను స్కిప్ చేశాను. కొత్తిమీర వేయకపోయినా కానీ బాగుంటుంది, చాలా అంటే చాలా బాగుంటుంది. నేను వాటర్ వేసుకున్నాను అనమాట, వన్ కప్ అంత వేసుకొని దాంట్లోనే మనము చింతపండు అది కొంచెం బాయిల్ అయిన తర్వాత, అంటే మనకి ముక్క అనేది సాఫ్ట్ అయినప్పుడు ఏం చేస్తామంటే చింతపండు ఏదైతే మనం నానబెట్టుకున్నామో దాన్ని బాగా కలిపేసుకొని పిండేసుకొని వేసుకోవాలన్నమాట. ఇంతలోగా మనం ఏం చేయాలి, టైం వేస్ట్ కాకుండా మనం అది బాయిల్ అయ్యేటప్పుడు దాన్ని దాని లోపల మనం వెల్లుల్లి రెబ్బలు, నేను చిన్నవి ఒక పదహైదు దాకా తీసుకున్నాను, పెద్దవి ఉంటే ఒక పది తీసుకొని మీడియం సైజు ఉన్న రెబ్బలు అంటే వెల్లుల్లి రెబ్బలు, ఓకేనా. పీల్ తీసుకొని మనకు అట్లా బరకగా ఉండాలన్నమాట, అక్కడక్కడ కనిపిస్తూ ఉండాలి వేస్తే అట్లా అనమాట. వేసి అట్లా ఆఫ్ చేయండి ఒక వన్ టైం, ఇంకా నలగలేదంటే ఇంకొక వన్ టైం అట్లా వేసి అట్లా ఆఫ్ చేయండి, అంతే. ఎక్కువ పేస్ట్ అయితే చేయకూడదు, టేస్ట్ పోతుంది అనమాట. ఇక్కడ మనకి మెయిన్ కాన్సెప్ట్ ఏంటంటే మొత్తం శనక్కాయ పప్పుల్లోనే మనకి టేస్ట్ అనేది ఉంటుంది అనమాట. కాబట్టి మనము అలాగే వేసి ఆఫ్ చేసి మనము ఇప్పుడు చూడండి అది బాగా దగ్గరికి అయిపోయింది కదా, అంటే బాయిల్ అయిందనమాట, బాగా ఉడికిందనమాట. వంకాయ ఆ రెండు ఉడికినప్పుడు మనం ఏం చేయాలి, చింతపండు వాటర్ వేసేసుకున్నాము. చింతపండు వాటర్ వేసేసుకున్నాక ఇప్పుడు మనమైతే పల్లి పౌడర్ ఏదైతే ఉందో అది అలాగే ఉండాలి, మరి ఫైన్ పేస్ట్ పౌడర్ అయితే వేయకూడదు, ఏ వాటర్ పోయకూడదు, సేమ్ అలాగే పొడి పొడిగానే ఉండాలన్నమాట. మీకు కనిపిస్తుంది కదా వేసే కలిపే ఫ్రై చేసేది అలాగా కలుపుకునేది అలా బాగా కలిపేసుకొని కొంచెము ఒక One and half minute two minutes లోపే మనకి అంత అది దగ్గరకు వచ్చేస్తుంది. ముద్ద కూర కదా, మనకి ముద్దగా ఉంటేనే ఇది టేస్ట్ ఉంటుంది అనమాట. వాటర్ ఎక్కువ పోయకూడదు, టేస్ట్లెస్ అవుతుంది మళ్ళీ. ఇది చెప్పాను కదా, చపాతీలోకి ప్రతి ఒక్క దాంట్లోకి చాలా బాగుంటుంది. సారీ ఫ్రెండ్స్, లెమన్ రైస్లో కూడా చాలా బాగుంటుంది. మీరు ట్రై చేస్తే మీకు ఐడియా వస్తుంది. ఇంకా మనం సపరేట్ చేసుకోవచ్చు. మళ్ళీ ఇంకా ఎక్కువసేపు పెట్టామంటే మనకు అడుగు మాడిపోతుంది అనమాట. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. మీకు ఏ వంట కావాలో చెప్పాను కదా, మీకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేస్తే నేను వీడియో అనేది అప్లోడ్ చేస్తాను. అది ఏదైనా కానీ పర్వాలేదు. ఓకేనా ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. మనకి అలాగా నేను చూపిస్తున్నాను, అలాగ ఉంటే చాలు. Okay, thank you for watching my channel. Bye friends, take care, be happy, be safe.